ఉద్యోగ వ్యాపారాల నుంచి పదవీ విరమణ చేసిన వారు రిటైర్ అయిన జీవితాన్ని కాస్త చక్కగా పిల్లా పాపలతో సంపాదించుకున్న వాటిని అనుభవిస్తూ సుఖంగా గడపాలనుకుంటారు. దానికి కావాలి మంచి ఆరోగ్యం. ఆరోగ్యం కావాలంటే రిటైర్ అయిన వారందరూ కూడా ఆచరించాల్సిన ఫస్ట్ బెస్ట్ హెల్త్ ప్రిన్సిపల్ ఏంటో తెలుసండి? సాయంకాల పూట డిన్నర్ని ఉడికిన ఆహారాలు తినకుండా న్యాచురల్ ఫుడ్స్ పెట్టుకుని ఆరులోపు తినేయటానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యాన్ని ప్రసాదించే అతి గొప్ప అలవాటిది. సాయంకాల పూట ఆహారంలో ఏ వయసు వారైనా, ఏ జబ్బులున్న వారైనా, షుగర్ ఉన్నవారైనా ఈవెన్ పప్పులు నానపెట్టుకు తింటే మంచిది. బాదం పప్పు, పిస్తా పప్పు, పుచ్చగింజల పప్పు, గుమ్మడి గింజల పప్పు, పొద్దుతిరుగుడు పప్పు, వాల్నట్స్ కానీ మరి చియా సీడ్స్ ఇట్లాంటివి ఏవైనా నాలుగైదు రకాల విత్తనాలు ప్రొద్దున్నే నానబెట్టుకుంటే ఏడెనిమిది గంటల పాటు నానితే మంచిగా నానతాయి. ఆ నానబెట్టిన పప్పులు అన్నేసి పెట్టుకుని ఫ్రూట్స్ పెట్టుకుని తినేసేయండి. షుగర్ లేని వారు కాస్త డబ్బులకి ఇబ్బందులు అయితే డ్రై ఫ్రూట్స్ కూడా అంజీరా, కిస్మిస్ ఇట్లాంటి ఎండు ఖర్జూరాలు అట్లా పెట్టుకుని అంచుకుని ఈ నానబెట్టిన డ్రై నట్స్ తిని డ్రై ఫ్రూట్స్ తిని అట్లా మీరు ఫ్రూట్స్ తినేస్తే శరీరానికి మంచి పోషకాలు వస్తాయి. తేలిగ్గా డైజెషన్ అయిపోయి తెల్లవార్లు పొట్టా ప్రేగులు రెస్ట్లో ఉండి రిపేరు క్లీనింగ్ చేసుకుంటూ మిమ్మల్ని జబ్బుల బారిన పడకుండా రక్షిస్తూ మీ ఆయుష్ని, మీ ఆనందాన్ని చక్కగా పెంచే మార్గంగా ఈ ఆహార నియమాన్ని రిటైర్మెంట్ గుర్తుగా తప్పనిసరిగా పెద్దలందరూ ఆచరించండి. ఆరోగ్యంగా జీవించండి.